మిత్రులారా, చమకంలో ప్రథమ అనువాకము ఒక్కసారి దాని ఉచ్చారణ, దాని అర్థం తెలుసుకుంటే ఆ అర్థాన్ని ఆస్వాదించి మనము ఆ శివయ్యని మనం ఏం కోరుకోవాలో ఈ యొక్క ప్రథమ అనువాకంలో తెలుస్తుంది. ఒక్కసారి చమకం ప్రథమ అనువాకం ఒక్కసారి విందాం. అగ్నా విష్ణు సజోష సేమా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయతిశ్చ మే ప్రసితిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే. దీని అర్థం ఏంటంటే ఒక్కసారి ఓ భగవంతుడా, ఓ అగ్నా విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరహ అంటే ఓ అగ్నిదేవా, ఓ విష్ణుమూర్తి, మీరు ఇద్దరూ నా యందు ప్రసన్నులు అగుదురుగాక, నా స్తుతివాక్యములు మిమ్ములను ప్రసన్నులను చేయుగాక, మాకు అన్నపానములను సంపదలను ప్రసాదించి మమ్ము అనుగ్రహింతురు కాక. ఓ భగవంతుడా, నాకు ఆహారమును సమృద్ధిగా ప్రసాదించుము, నాతో పాటు ఇతరులకు కూడా ఆహారమును అందించునట్లు నన్ను అనుగ్రహించుము. నేను భుజించు ఆహారము పవిత్రమైనదిగాను రుచికరమైనదిగాను ఉండునట్లు అనుగ్రహించుము. నాకు ఆహారమును ప్రసాదించు యజ్ఞయాగములను నేను నెరవేర్చునట్లు అనుగ్రహించుము. స్వచ్ఛమైన కంఠముతో, స్పష్టమైన ఉచ్చారణతో, సుస్వరముతో నేను వేదమంత్రములను పఠింతునుగాక. శ్రవణ యోగ్యమైనదేదో కానిదేదో గుర్తించగల విచక్షణా జ్ఞానమును నాకు ప్రసాదించుము. విషయమును పరిశీలన చేసి అర్థము చేసుకోగల బుద్ధి జ్ఞానములను నాకు ప్రసాదించుము. మళ్ళీ ఇలానే కొనసాగుతుంటుంది, అది కూడా విందామా? చిత్తంచ మ ఆధీతంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే జరాచ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మేంగాని చ మే స్థాని చ మే పరుగుంసి చ మే శరీరాణి చ మే.
అంటే నాకు దేవలోకమును ప్రాప్తించుగాక, నా ప్రాణశక్తులు చక్కగా పనిచేయుగాక, నేను బుద్ధి కుశలతతో మంచి విద్యను ఉత్తమ జ్ఞానమును పొందుదునుగాక, నాకు మంచి వాగ్ధాటిని మనస్సుని అనుగ్రహించుము, చక్కని దృష్టి మంచి వినికిడి శక్తితో నా ఇంద్రియములన్నీ సక్రమముగా పనిచేయుగాక, నా అవయములన్నీ పటుత్వముతో పనిచేయుగాక, ఆయురారోగ్యములతో జీవితము గడుపునట్లు నన్ను అనుగ్రహించుము. వృద్ధాప్యంలో ఇతరులపై ఆధారపడక గౌరవముతో జీవించున్నట్లు నన్ను అనుగ్రహించుము. దృఢమైన శరీరము కలిగి బలముతో ఆరోగ్యముతో జీవించున్నట్లు నన్ను అనుగ్రహించుము. నా శరీరమునకు సుఖమును రక్షణను ప్రసాదించుము. ముందు ముందు ఉన్నతమైన ఉత్తమమైన జన్మలు నాకు ప్రాప్తించుగాక అని దీని యొక్క ప్రథమ అనువాకం యొక్క అర్థం. మీరు ఈ అర్థాన్ని ఆస్వాదించారని చెప్పి నేను సంకల్పిస్తాను. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనో సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.